దేవుని యొక్క విలువైనటువంటి మాట చూడండి, రండి. యోబు గ్రంథము దేవుని యొక్క వాక్య భాగము 30 అధ్యాయము, యోబు గ్రంథము 24 వచనాన్ని చదువుదాము.
ఒకడు పడిపోయిన
ఒకడు పడిపోయిన ఎడల వాడు అయ్యా నన్ను పైకి లేపవా అని చెప్పి వాడు చేయి చాపడా?
వాడు చేయి చాపడా? ఆపదలోనున్నవాడు
ఆపదలో ఉన్నవాడు తాను తప్పించబడవలనని కేకలు వేయడా?
తప్పింపవలనని మొర్రపెట్టడా?
చాలంతే, చాలంతే. ఒకడు పడిపోయిన ఎడల అయ్యో నన్ను తప్పించండి, అయ్యో నేను కాలిపోతున్నాను, అయ్యో ఊబిలో మునిగిపోతున్నాను అని చెప్పి కేకలు వేయడా? వాడు చేయి చాపడా? ఆపదలో పడిపోయాను నన్ను బ్రతికించండి అని చెప్పేసి వాడు మొరపెట్టుకోడా అని చెప్పి వ్రాయబడినది. ఈ లోకంలో ప్రతి మనిషి అనుకుంటాడు, ఆపద అనేది నేను చూడకూడదు, ఆపద అనేది నా జీవితానికి ఎదురు కాకూడదు, ఆపద చూడకుండగానే నా జీవితాన్ని చక్కగా ముందుకు సాగించాలనుకుంటాడు ప్రతి మనిషి. ఎక్కడైనా బ్రతికినివ్వండి, ఏ మనిషి అయినా సుఖాన్ని కోరుకుంటాడు, కష్టాన్ని ఎవడు కోరుకోడు. ఘనతను కోరుకున్నంత సులభంగా అవమానాన్ని కోరుకోవడానికి ఎవడు ఇష్టపడడు. అవమానం దూరంగా ఉండాలి, ఘనతకు నేను దగ్గరగా ఉండాలి. కష్టానికి దూరంగా ఉండాలి, నేను సుఖానికి చాలా దగ్గరగా ఉండాలి. బాధకు దూరంగా ఉండాలి, ఆనందానికి నేను చాలా దగ్గరగా ఉండాలి. ఇలాంటి కోరిక కలిగినటువంటి మనుషుల మనం. కానీ బ్రతికున్నాము కాబట్టి పగలు చూస్తున్నాము, రాత్రి ఎట్లా చూస్తున్నాము, ప్రయాణములో ఎత్తు ఎక్కుతున్నాము, పల్లము ఎట్లా దిగుతున్నాము. గమ్యానికి చేరాలి అన్నప్పుడు అప్పుడప్పుడు ఎత్తు వచ్చినప్పుడు ఎత్తు కూడా కష్టంగానైనా ఎక్కాలా? ఎందుకంటే ఎత్తు ముగిసిందంటే పల్లం వస్తుందనే అర్థం, పల్లం ఆగిపోయిందంటే ఎక్కడో చోట మళ్ళా ఎత్తు ఎదురొస్తుందని మనం నమ్మాలి. ఇలాగ జీవితములో ఎత్తు పల్లం, పల్లము ఎత్తు ప్రయాణములు ఎలాగైతే ఎదురవుతున్నాయో, ఉదయం అవుతుంది, రాత్రి అవుతుంది, పగలు చూస్తున్నాం, చీకటి రాత్రిని చూస్తున్నాము. జీవితంలో మనం బ్రతికే ఉన్నాం కాబట్టి దేవుడు సుఖ దుఃఖములనే వాటిని దేవుడు జతపరిచినాడు. కాబట్టి మేలు కలిగే సమయం వచ్చినప్పుడు ఎట్లాగా మనకు మేలు కలుగుద్ది, ఆ మేలుని ఎవరూ ఆపలేరు. ఆపే ప్రయత్నం చేసినా ఆ మేలు ఆగకుండా తన్నుకుంటూ మన దగ్గరికి వస్తుంది. అలాగే ఆపద ఎదురైనప్పుడు కూడా ఆపదను మనం భరించక తప్పదు. ఆపద యొక్క 100లో చివరి శాతం వరకు ఆ రుచి చూడక తప్పదు. కానీ మనుషులుగా మనం తప్పించుకునే ప్రయత్నాలు చేస్తాము, కానీ మన వల్ల సాధ్యము కాదు. అయితే అలాగ సాధ్యము కాని సమయంలో మనుషుడు ఏం వెతుకుతాడంటే చావును సంపూర్ణంగా వెతుకుతాడు. ఏమనంటే, నేను అనుకున్నది జరగలేదు, ఇలా అనుకున్నాను కానీ ఇలా జరిగింది ఏంటి, అసలు ఇలా అవుతుందని నేను అనుకోలేదు, నేను అనుకున్నది ఒకటైతే ఎందుకు ఇలా జరిగింది అని ఈ విధమైనటువంటి తపనకు, బాధకు, విచారానికి గురయ్యి ఎప్పుడో రావాల్సినటువంటి చావును, మరణాన్ని దేవుడు చాలా దగ్గరగా కొని తెచ్చుకుంటాడు, చాలా వేగంగా కొని తెచ్చుకుంటాడు. అనుకున్న కాలానికంటే, అనుకున్న సమయం కంటే ముందుగానే తన తనువును ముగించడానికి మనుషుడు ఇష్టపడతాడు. కారణం, తనకెదురైన ఆపదలను అతడు చూసి భరించలేక, సహించలేక. అయితే ప్రియులారా, ఈ రాత్రిని ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఎట్టివాడై ఉన్నాడో కొద్ది నిమిషాలు మనం విందాం. ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అదే యోబు గ్రంథము 6వ అధ్యాయం 21 వచనాన్ని చదువుదాం.
అటువలే మీరు లేనట్టుగానే ఉన్నారు.
మీరు ఆపదను చూచి భయపడుచున్నారు.
మీరు ఆపదను చూచి, చెప్పాలి, మీరు ఆపదను చూచి భయపడుచున్నారు. ఎవరు భయపడని వాడు? ప్రశ్న, ఎవరు భయపడని వాడు? ఆపదను చూచి నాకేం కాదులే అని అనుకోవటానికి ఎవడూ లేడు ఇక్కడ. మనకు నిజం తెలుసు, అది ఆపద, అది ముండ్ల తుప్పలు, అది ఊబ, అది అగ్ని. అవి మనకు తెలుసున్నప్పుడు భయపడని వాడెవడు? ఆపదను చూచి భయపడని వాడెవడు? కాబట్టి ఈ ఆపద మన దగ్గరికి ముంచుకొస్తున్నప్పుడు ఆపదను చూసి అందులో నలిగిపోయే కంటే దానికంటే ముందుగానే తనువు చాలించే ప్రయత్నాలు చాలా మంది చేస్తారు. అంటే మరణం రావాల్సిన గడియలో వచ్చే కంటే ముందుగానే చనిపోయే పరిస్థితి. ప్రసంగిలో చెప్తాడు, నీ కాలమునకు ముందుగా నీవేళ.